ఈ సమయంలో ఈ సమయంలో మీరు రాత్రి పద అర్ధరాత్రి పదకొండు అవుతుంది. ఈ సమయంలో పెద్ద పెద్ద ఛానల్స్ కూడా స్పందించిన ఈ తరుణంలో srimedia వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి గురించి నిజంగా కార్యకర్తల మనోభావాలు, ప్రజల యొక్క ఆగ్రహావేశాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ సమయంలో కూడా వచ్చినందుకు ముఖ్యంగా మీకు నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్న ప్రజాదరణ చూసి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలు చూపిస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక జరుగుతున్న ఈ దాడిని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మొత్తం తీవ్రంగా ఖండిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు నీ మీద అలిపిరిలో దాడి జరిగినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాంధీ బొమ్మ మీద కూర్చొని నిరాహార దీక్ష చేసి ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను, ప్రతిపక్ష నాయకుడైనా సరే చంద్రబాబు నాయుడు మీద చేసిన దాడిని నేను తీవ్రంగా ఖండిస్తానని చెప్పేసి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ గాంధీ బొమ్మ ముందు కూర్చొని ధర్నా చేశారు. కానీ ఈ రోజు ఈ లుచ్చా రాజకీయాలు, ఈ లుచ్చా లఫంగి, ఈ పవన్ కళ్యాణ్, ఈ చంద్రబాబు నాయుడు ఏ రకంగా కూడా మీడియా ముందు రాలేదు. కనీసం ఈ దాడిని ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది సంగతి పక్కన పెడితే ఖండించే ధోరణి కూడా లేదు. ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ కోయి కూటమి చేసిన పన్నాగమే, కుట్రలో భాగంగానే జరిగింది ఇది. బోండా ఉమామహేశ్వరరావు, బోండా ఉమామహేశ్వరరావు అనే రౌడీ, బోండా ఉమామహేశ్వరరావు కబ్జాదారుడు, బోండా ఉమామహేశ్వరరావు భూ కబ్జాదారుడు కేవలం కుట్రతో జగన్మోహన్ రెడ్డి గారిని యొక్క ప్రజాదరణ చూసి, ఎల్లంపల్లి గారు శ్రీనివాసరావు గారి యొక్క ప్రజాదరణ చూసి ఓర్వలేక చేసిన దాడిగానే అని నేను భావిస్తున్నాను. ఏ రకమైన భౌతిక దాడులు అంటే, ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే ఈ ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులే కానీ, జనసేన సంబంధించిన నాయకులే కానీ ఈ రోజు రోడ్ల మీద తిరిగే వాళ్ళ భౌతిక దాడులు చేయడం ఏ రకంగా సమంజసం? ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులు అనేది నిషేధం. నీకు దమ్ముంటే, ప్రజల మీద నీకు ప్రేమ ఉంటే, నువ్వు నిజంగా ప్రజా నాయకుడు అనే నువ్వు భావిస్తే ప్రజాక్షేత్రంలో తెలుసుకో. రేపు పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో నీ ప్రతాపం ఏంటో చూపించు. ఇలాంటి భౌతిక దాడులు చేసి ప్రజలను భయపెట్టి కార్యకర్తలు భయాందోళన గురి చేసి నువ్వు ఓట్లు దండుకోవాలని అనుకో, నీ యొక్క అసమర్థతకు నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం పుట్టిన వ్యక్తి, ప్రజా సంక్షేమం కోసం పుట్టిన వ్యక్తి, ప్రజలే తన ధ్యేయంగా, ప్రజల అభివృద్ధి తన ధ్యేయంగా ఆయన ప్రయాణం సాగిస్తున్న వ్యక్తి. ఇలాంటి దాడులు నువ్వు ఎన్ని చేసినా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు అంటుకో ఈ పవన్ కళ్యాణ్ బ్యాచ్కి, ఈ బోండా ఉమామహేశ్వరరావుకి, చంద్రబాబు నాయుడు రౌడీలకి, గోండాలకి నేను ఒకటే హెచ్చరిస్తున్నా, బాధ్యత ఒక్కొక్క నాగడుగుల టైం దగ్గర పడింది. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలనుసారం ఒక్కొక్కరు మేము శాంతం శాంతం శాంతి అని చెప్పేసి కూర్చున్నాము. ఇక ఉపేక్షించేది లేదు.
రెండు వేల ఇరవై ఎన్నికల తర్వాత మీకు బడిత పూజే. ఒక్కొక్క నా కొడుకు రాష్ట్రం వదిలి పారిపోవాలి. మా చూపిస్తాం ఒక్కొక్కడికి యుద్ధం ఎండేలా ఉందో చూపిస్తాము. ఇక భౌతిక దాడులు చేయాలనుకుంటే ప్రతిపక్షంలో ఉన్న మీకే ఎంత ఉంటే అధికార పక్షంలో ఉన్న మాకెంత ఉండాలి. తస్మాత్ జాగ్రత్త, ఇది ఇంతటితో ఆపేయండి. కాదు కూడదు అనుకుంటే మాత్రం రెండు వేల ఎన్నికల తర్వాత ఒక్కొక్క నా కొడుకు రాష్ట్రం వదిలి పారిపోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇదే నేను మీకు జారీ చేసే హెచ్చరిక.
జగన్ గారిపై దాడి జరిగినా కూడా జగన్ గారు ఎక్కువ మాట కూడా ఎవరి గురించి మాట్లాడలేదు. మరి దీన్ని ఎలా చూస్తారు మీ కార్యకర్తలు?
నేను ఒకటే చెప్తానంటే, చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయం యావత్ మొత్తం లుచ్చ లఫంగియా రాజకీయం, వ్యభిచారం, రాజకీయ వ్యభిచారం. ఎంతకాడికి యువకుల మీద దాడి చేయటం, ఒక ఎమ్మెల్యేలు కొనటం, ఒక ఎమ్మెల్సీలు కొనటం, డబ్బులు పెట్టి డబ్బులు పెట్టి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కొనటం, ప్రజలకు మభ్య పెట్టడం, ప్రలోభ పెట్టడం, అబద్ధపు హామీలతో ప్రజల్లోకి వెళ్ళటం, గెలిచిన తర్వాత పక్కన పడేయటం, ఇదే ధోరణి చంద్రబాబు నాయుడు. ఇక లేదు, ఇది ఈనాడు జమానా కాదు, ఇంటర్నెట్ జమానా. బాధ్యత చంద్రబాబు నాయుడు. అరే పవన్ కళ్యాణ్, అరే పావులాగా ఇరవై ఒక్క సీట్లు కమ్ముకుపోయిన పావులాగా నీకు దమ్ముంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జగన్మోహన్ చంద్రబాబు నాయుడు ప్రజలకు ఎంత మేలు చేశాడు? బ్యాంక్ అకౌంట్ది, బ్యాంక్ స్టేట్మెంట్ది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రజలకు ఎంత అభివృద్ధి చేశారు, ఎంత సంక్షేమం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రజల యొక్క స్టేట్మెంట్, బ్యాంక్ స్టేట్మెంట్ చేస్తారు. చూసుకుందాం దానికి దమ్ముంటే దాని మీద చర్చరా. నువ్వేం చేశావు? ఈ లుచ్చ లఫంగిగాడు జన్మభూమి కమిటీలు జన్మభూమి కమిటీలు పెట్టి ప్రజలు దోచుకుని దోపిడీదారుడు, దొంగ లఫంగిగాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బాటలోనే వచ్చి వాలంటీర్లు పెడతానంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలు ఇస్తే ఇస్తే మళ్ళీ ఆ పథకాలు ఇస్తానంటాడు. అలాంటి పథకాలు ఇచ్చేవాడి నువ్వెందుకు లోఫర్గా? మళ్ళీ మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలి, జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాలాంటి వాళ్ళు మా నియోజకవర్గంలో, మా పశ్చిమ నియోజకవర్గంలో ఎంతో మంది ప్రాణాలు సైతం తృణప్రాయంగా వదిలేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయాలన్నా, మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఏడం తాగాలన్నా సరే మీకు ఒక్కొక్కటి వచ్చ కారాలి. రెండు వేల నాలుగు తర్వాత మేమేంటో చూపిస్తాము. ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి భౌతిక దాడులు చేయాలంటే ఈ టీడీపీ జనసేన నాయకులు ఒక్కడన్నా ఉండేవాళ్ళ చెప్పండి? ఏ రోజున ఇలాంటి భౌతిక దాడులు జగన్మోహన్ రెడ్డి గారు పూనుకున్నారా? ఎంతగానే ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, ప్రజల బాగోగులు, ఆ విద్యార్థుల యొక్క బాగోగులు, ఆ అవ్వాతాతల బాగోగులు, ఆ వికలాంగుల బాగోగులు, ఆ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ బాగోగులు తప్ప మరొక ధ్యాస ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి? నీకు దమ్ముంటే నువ్వు ప్రజలకు ఏం చేస్తావు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నువ్వేం చేశావు?
ఇప్పుడు ఏం చేస్తావు ఎలగబెట్టు. నీ మేనిఫెస్టో ఏంటో తెలియపరుచు, తద్వారా ప్రజలు నీకు ఓటు వేయాలా లేదని చెప్తారు. అంతేలే కానీ ఇలాంటి భౌతిక దాడులు చేసి ప్రజలు ఓట్లు ప్రజలకు భయపెట్టి ఇలాంటి ఓట్లు దండుకోవాలనుకుంటే నీ తరం కాదు కదా, నీ బాబు తరం కాదు కూడా కాదు అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను.
దాడికి సంబంధించి రేపు నిరసనలు లాంటివి ఏమైనా చేయబల్ చేయగల
తప్పకుండా తప్పకుండా శాంతియుతంగా శాంతియుతంగా నిరసన మేము చేస్తాము. చాలా మామూలు కాదు, తీవ్రంగా చేస్తాము. మా జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం మా కోసం పరిపాలన సాగిస్తున్న వ్యక్తి, మా కోసం బతుకుతున్న వ్యక్తి. అలాంటి వ్యక్తికి అలాంటి వ్యక్తికి ఈరోజు తీవ్రమైన గాయమైంది. కొద్దిపాటిలో ఆయన కన్ను కన్ను గాయం తప్పింది. కొంచెం అటు ఇటు అయితే ఆయన కన్ను ఏమయ్యేదండి? ఏమైందండి? ఇలాంటి లుచ్చ లఫంగి గాళ్ళకి తీవ్రమైన గుణపాఠం తీవ్రమైన గుణపాఠం చెప్పాల్సిన రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మరొక నెల రోజులే గడువే ఉంది. వీళ్ళు అనుకుంటున్నారు వీళ్ళ ఆటలు సాగవు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కన్ను ఎర్ర చేస్తే, కన్ను సైగ చేస్తే మా యొక్క తీవ్ర నిరసన ఎలా ఉంటుందో వీళ్ళు చవి చూస్తారు.
Thank you అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విజయవాడ రోడ్ షోలో ఆయన మీద రాళ్ళు రువ్వి ఆయన ఆయనకి గాయాల పాలు చేసినటువంటి ఘటన మనందరం కూడా చూసాం. ఈ ఘటనని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ, చంద్రబాబు నాయుడు ఇప్పటికన్నా ఇటువంటి పాతకాలపు రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు, ఇటువంటి దాడులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భయపడుతుందని చెప్పి అనుకుంటే వారి అమాయకత్వం. గతంలో ఇదే విజయవాడ ప్రాంతంలో వంగవీటి మోహనరంగ చావుకి, ఆయన మరణానికి, ఆయన హత్యకి కారకులైనటువంటి ఇదే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని మీద దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెనకడుగేస్తారు, లేదా ఆయన రోడ్ షోలు మానుకుంటాడు, ఆయన సమావేశాలు మానుకుంటాడు అనుకుంటే అమాయకత్వం. ఆయన గడిచినటువంటి పదిహేను రోజులుగా ఈ ప్రాంతంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి రోడ్ షోస్ కానీ, ఆయన సమావేశాలు కానీ, సభలకు కానీ వస్తున్నటువంటి లక్షలాది మంది జనాన్ని చూసి ఓర్వలేనితనం. నేను మూడు పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా సరే నాకు ఎక్కడ కూడా ప్రజాదరణ రావట్లేదు, నాకు నేను మళ్ళీ ఓడిపోబోతున్నాను అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రకమైనటువంటి చర్యలకి, కవ్వింపు చర్యలకి చంద్రబాబు నాయుడు పాల్పడుతూ ఉన్నారు. ఇది సమంజసం కాదు. ప్రజలు, ప్రజాస్వామ్యం అన్నిటికంటే గొప్పది. డెఫినెట్గా రేపు రానటువంటి కాలంలో, రేపు మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఫలితాలనే ప్రజలు రిపీట్ చేస్తారు. జూన్ నాలుగో తారీఖు తర్వాత ఈ రాష్ట్రంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అనేటువంటిది లేకుండా చేసేటువంటి బాధ్యత కూడా ఈ రాష్ట్ర ప్రజలు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి ఈ దాడి, ఈ ఘటన తీవ్ర దిగ్భ్రాంతికి రాష్ట్ర ప్రజలందరికీ కూడా లోనైనటువంటి విధంగా చేసింది. దీనికి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా, సంయమనం పాటించండి. డెఫినెట్గా చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. డెఫినెట్గా దీని కారకులైనటువంటి ప్రతి ఒక్కరిని శిక్షించేటువంటి బాధ్యత తీసుకుంటాం. రానటువంటి కాలంలో తెలుగుదేశం పార్టీ ఇటువంటి చర్యలు మానుకుంటే మంచిది. ఎందుకంటే ఆయన కూడా రోడ్ల మీద తిరుగుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు కూడా రోడ్ల మీద తిరుగుతున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ ఏదన్నా మేము కూడా చేయాలనుకుంటే ఒక క్షణం కూడా ఆలోచించాం. కానీ ప్రజాస్వామ్యాన్ని అన్నిటికంటే గొప్పదని చెప్పి భావించేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు డెఫినెట్గా సంయమనం పాటిస్తారు. ఈ ఘటనని తీవ్రంగా ఖండిస్తూ రేపు రానటువంటి కాలంలో జగన్